పెట్రోల్, డీజిల్ ధరలు రోజు మారుతున్నట్లే బంగారం ధరలు కూడా నిరంతరం హెచ్చుతగ్గులకు లోనవుతాయని మనకు తెలుసు. తరచూ ఉదయం నిద్రలేచిన తర్వాతే బంగారం ఖరీదైందా లేదా చౌకైందా అని మనం గ్రహిస్తాం. కానీ చాలా మందికి అలాంటి మార్పుకు కారణమేంటో ఖచ్చితంగా తెలియదు. నిజానికి అనేక అంతర్జాతీయ, దేశీయ ఆర్థిక, రాజకీయ అంశాలు బంగారం ధరను ప్రభావితం చేస్తాయి. భారతదేశంలో ప్రభుత్వం బంగారం దిగుమతికి కొత్త నియమాలను అమలు చేస్తే అది మార్కెట్ ధరలపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. ఉదాహరణకు దిగుమతి సుంకం పెరిగితే బంగారం ఖరీదవుతుంది. అదనంగా బంగారం ఎగుమతి చేసే దేశాల్లో ఉత్పత్తి తగ్గితే భారతదేశంలో ధరలు కూడా పెరగవచ్చు. మనం ఆభరణాల వ్యాపారుల నుండి బంగారం కొన్నప్పుడు మనం ఏ ధరకు కొనుగోలు చేస్తామో అది స్పాట్ ప్రైస్ అవుతుంది. ప్రతి నగరంలోని బులియన్ అసోసియేషన్ సభ్యుడు మార్కెట్ తెరవడానికి ముందు దీనిపై సమిష్టి నిర్ణయాన్ని తీసుకుంటారు. ఈ ధర స్థానిక పన్నులు, ఇతర రుసుములు, శుభ్రతను పరిగణలోకి తీసుకుంటుంది. దీని ఫలితంగా వివిధ నగరాల్లో బంగారం ధరలు స్వల్ప తేడాలు కనిపిస్తాయి. ఇక బంగారం స్వచ్ఛత రేటుపై పెద్ద ప్రభావాన్ని చూపుతుంది. 24 క్యారెట్ల బంగారం స్వచ్ఛమైంది. అయితే 22 క్యారెట్ల బంగారంలో కొన్ని మిశ్రమ లోహ మూలికలు ఉంటాయి. అందువల్ల 24 క్యారెట్ల బంగారం కొంచెం ఖరీదైంది. భారతదేశంలో బంగారు ఫ్యూచర్స్ ట్రేడింగ్లకు మల్టీ కమోడిటీస్ ఎక్స్చేంజ్ ప్రముఖ కేంద్రం. ఇక్కడ దేశీయ డిమాండ్, సరఫరా, ప్రపంచ ద్రవ్యోల్బణం, ఇతర ఆర్థిక పరిస్థితులను పరిగణలోనికి తీసుకుని ధరలు నిర్ణయించబడతాయి. దీంతో పాటు లండన్ బులియన్ మార్కెట్ అసోసియేషన్ సమన్వయంతో రేట్లను కూడా ప్రకటిస్తుంది. లండన్ లోని LBMA అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలను నిర్ణయించే బాధ్యతను కలిగి ఉంది. 2015కి ముందు లండన్ గోల్డ్ ఫిక్స్ రేట్ను నిర్ణయించే సంస్థ. కానీ ఇప్పుడు ICE bench mark administration ఈ బాధ్యతను చేపట్టింది. ఈ రేట్లో రోజుకు 2 సార్లు నిర్ణయించబడతాయి. లండన్ సమయం ప్రకారం ఉదయం 10:30 గంటలకు, అదేవిధంగా మధ్యాహ్నం 3 గంటలకు మరోసారి బంగారం ధరలను నిర్ణయిస్తారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.